శంకర్ని తీసుకొని గౌరీ అభయ్ కారులో హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. శంకర్ని చూస్తూ గౌరీ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ కారు మాయా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. కట్ చేస్తే మాయా రాకేష్కి ఫోన్ చేసి, అన్నయ్య నువ్వు ఎందుకు అలా చేసావు అని మాయా రాకేష్తో అడిగితే, నేను చేసింది కరెక్టే మాయా, నాన్నకు జరిగిన అన్యాయం మర్చిపోయి మాట్లాడుతున్నావు. ఇదే మంచి అవకాశం, ఆర్యవర్ధన్పై పగ తీర్చుకోవాలంటే అది నీ వల్ల మాత్రమే అవుతుంది అని రాకేష్ అంటాడు. ఇక కట్ చేస్తే మాయా కార్ డ్రైవ్ చేస్తూ సడన్గా కార్ ఆపేస్తుంది. ఏమైంది మాయా అని అభి అంటాడు. ఏదో ప్రాబ్లం అనుకుంటా, చూస్తాను ఉండు అని మాయా కిందికి దిగి కార్ రిపేర్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇక కార్ లోపల ఉన్న శంకర్ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. గౌరీ చాలా ఏడుస్తూ బయటకు దిగిన అభిని పిలిచి, శంకర్ గారు పూర్తిగా స్పృహ కోల్పోయారు అని గౌరీ చాలా ఏడుస్తూ చెప్తుంది. అభయ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మాయ కార్ రిపేర్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ తనలో తానే నవ్వుకుంటుంది. శంకర్ నోట్లో నుంచి నురగ వస్తూ ఉంటుంది. గౌరీ మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాటి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.